హలో గైస్, ఈరోజు మేము లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన అన్నీ తీసుకురాని పోతున్నాం. అందుకోసం ముందుగా బ్యాగ్ బ్యాగ్ ఏమేమి పెట్టుకోవాలో అమ్మగారు అన్నీ పెట్టుకున్నాడు. అమ్మగారి కోసం వాటర్ వాటర్ తీసుకుపోవాలి, లేకపోతే అస్సలు ఊరుకోదు లిటరల్లీ. అట్లనే ఇక పూజ చేసేసి నమ్ము ఇక్కడ చూడురి, మంచిగా ఒకసారి మొక్కుకొని పోదాం.
ఇక్కడ ఈడ చూపిస్తా. ఇదేంది
బొట్టు బిళ్ళ
ఎందుకు పెట్టుకున్నావాడు?
అమ్మగాడు దారిలో పొంగు పొంగు బొట్టు బిళ్ళలో ఓట్టుకుంటుంది. సో ఈడొకటి ఈడొకటి పెడుతుంది. ఆయనతో పోతే వెంటనే తీసి పెట్టచ్చని ఈడ
యాక్చువల్గా ఏంటంటే బైక్ మీద పోతుంటే గాలికి స్టిక్కర్లు పోతాయి కదా గైస్. మా ఆయనకి ఎప్పుడు బొట్టు పెట్టుకొని కనిపించాలి, అందుకని చెప్పేసి అట్లా పెట్టుకొని పోయిన ప్రతిసారి ఇట్లా పెడతా ఉంటాడు అన్నట్టు. అంకుల్ ఇది, అంకుల్ మెటీరియల్ ఇది.
చాలా మనం ఇక స్టార్ట్ అయ్యింది.
హలో గైస్, ఈరోజు వ్లాగ్ అయితే చాలా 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 బాగుంటుంది. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే ఫుల్ నచ్చుతుంది. ఎందుకంటే జ్యువెలరీ, శారీస్, జ్యువెలరీ అయితే మొత్తం చూపించిన ఎంత బాగున్నాయో నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేవు. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. చిన్నగానే పెట్టినా ఎక్కువ లెంత్ కూడా పెట్టలేను. షార్ట్ అండ్ స్వీట్ చాలా అంటే చాలా బాగున్నాయి జ్యువెలరీస్ మొత్తము. అండ్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి, మొత్తం చూసాక కామెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. యాజ్ యూజువల్ ట్రాఫిక్లో ఇరుక్కుపోయినాం అన్నట్టు. చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది ఈ మధ్య. ఇంకా ఫెస్టివల్, వామ్మో వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్ ఇంకా ఆల్మోస్ట్ రావడానికి టూ వీక్స్ ఉంది. ఇక్కడ అమ్మవారి ఫేస్ చూడండి ఎంత లుక్ ఉంది, ఎంత క్యూట్ ఉంది. బట్ చాలా అంటే చాలా రేట్లు చెప్తారు అమ్మవారి ఫేస్లకి అయితే ఇచ్చిపడి రేట్లు ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నదే నా దగ్గర ఉంది కాబట్టి నేను అమ్మవారి ఫేస్ తీసుకోలే. ఫుల్ అంటే ఫుల్ రేట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇవి చూడండి గైస్ జ్యువెలరీ, బాప్రే చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోలేవు అనుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఇంత షాపింగ్కి వెళ్ళి ఇన్ని జ్యువెలరీస్ మధ్యలో తిరగడం నేనైతే నిజంగా ఫస్ట్ టైమే. మీరు ఎప్పుడు అంటారు కదా డబ్బులు లేకున్నా సరే ఇన్ని ఇన్ని ఎలా కొంటారమ్మా అని. మేమున్న ప్లేస్కి మేము ఇప్పుడు షాపింగ్ చేసిన ప్లేస్కి one and half hour journey. మేము అంత దూరం వెళ్ళేసి ఇక్కడ అంతా హోల్సేల్ రేట్లో ఉంటాయి, తక్కువకు ఉంటాయి అని చెప్పేసి ఇంత దూరం వచ్చినాం. ఇన్ని జ్యువెలరీలు చూస్తే నాకు ఏది చూడాలో ఏది కొనాలో ఏమనాలో కూడా అర్థం కాలేదు. ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయినా. నేను చాలా బాగా సెలెక్ట్ చేస్తా, చాలా బాగా కొంటాను, నా టేస్ట్ చాలా బాగుంటుంది అనుకోండి. బట్ నాకు ఇక్కడ ఇవన్నీ చూసేసరికి నేను ఏం కొంటాలో ఏం కొనాలో ఏం కొనకూడదో కూడా నాకు అర్థం కాలేదు. అన్నీ చూస్తే కన్ఫ్యూజ్ అంటే ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతున్నా. బట్ చాలా అంటే చాలా బాగున్నాయి ప్రతి జ్యువెలరీ, ఆ ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు మస్తు నచ్చినాయి గైస్.
గైస్, పేన సంది ఒక బాధ, పేనులను ఒక బాధ అంటారు కదా. ఇక పేనుల్లో అమ్మగారు సెలెక్ట్ చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది గైస్. ఒకటి కాదంటే ఒకటి, ఒకటి కాదంటే ఒకటి అని చెప్పేసి మస్తు సెలెక్ట్ చేసింది అమ్ము. నిజంగా మేము ఎప్పుడు ఎక్కువ తక్కువ రేట్లు ఎక్కడ ఉంటాయో అక్కడికి పోయి మాత్రమే మేము సెలెక్ట్ చేసుకుంటాం.
ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం వైబ్ అనేది స్టార్ట్ అయిపోయింది. చాలా ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. యాక్చువల్గా సండే వెళ్దాం అనుకున్నాము, బట్ ఈ రోజు ఈయన ఇంటి దగ్గర ఉండేసరికి సర్లే వెళ్దాం పదా అనుకున్నా. ఇంత రష్ ఉంటుంది, ఇంత జనాలు ఉంటారని నేనైతే అనుకోలేను. బట్ చాలా అంటే చాలా ఉంది. అందరూ ఆల్మోస్ట్ జ్యువెలరీ ఎక్కడ చూడు ఇక్కడ జ్యువెలరీ అయితే చాలా బాగుంది.
అండ్ బెంగళూరు వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా చిక్పేట వెళ్ళండి, నేను సజెస్ట్ చేస్తాను అబ్బా. చాలా తక్కువకు ఉంటాయి అండ్ మంచి బ్రైడల్ లుక్ ఎంత బాగున్నాయి గైస్. ఒక్కవేళ మనం పెట్టగలిగితే ఫిఫ్టీన్ హండ్రెడ్లో చాలా అంటే చాలా మంచి జ్యువెలరీ వస్తుంది. చాలా మంచి జ్యువెలరీ సెట్స్ కూడా వస్తాయి. చాలా తక్కువకున్నాయి, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు మస్తు నచ్చినాయి. ఇందులో నేను ఏం తీసుకున్నా ఏంది గెస్ట్ చేయండి చూద్దాం. ఇన్ని చూస్తుంటే ఏం తీసుకోవాలో కూడా అర్థమవుతలేదు కదా. ఫుల్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి గైస్, చాలా బాగున్నాయి. ఇది బాగుంది ఇది బాగాలేదు అని కాదు, ఒక్కసారి ఇన్ని డిజైన్లు చూసేసరికి నేనైతే చంద్రముఖిలా చంద్రముఖిలాగా మారిపోయాను అనుకోండి. అంత బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి నాకు. జ్యువెలరీ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం. ఏం ఏం తీసుకున్నాం అనేది ఇంటికి వెళ్ళాక చూద్దరు. ఇంకా నెక్స్ట్ కావాల్సింది శారీ బ్లౌజ్ పీస్లు కాబట్టి దానికోసం వచ్చినాం. ఇక్కడ అన్ని మేము హోల్సేల్ షాప్లలో తీసుకుంటున్నాం. ఇట్లా బెండల్ బెండల్గా తీసుకుంటే తక్కువకు వస్తాయి అన్నట్టు. అందుకని చెప్పేసి మేము ఇంత లాంగ్ వచ్చి ఇక్కడ పర్చేస్ చేస్తున్నాం. చాలా కన్ఫ్యూజ్ ఏం తీసుకోవాలి ఏంది అని చెప్పేసి.
మహేష్ అన్న నీకేం తెలుసు అని అంత పట్టి పట్టి చూస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ అమ్మేటోళ్ళు, జ్యువెలరీ అమ్మేటోళ్ళు కానీ ఈ శారీస్ అమ్మేటోళ్ళు కానీ అందరు కూడా బాయ్సే. ఎక్కడ చూడు బాయ్సే ఎక్కువ ఉన్నారు అక్కడ. నిజానికి ఆశ్చర్యం అనిపించింది, వీళ్ళకి ఏం తెలుసురా బాయ్ అని అమ్ముతుర్రు అనుకుంటాం. కానీ వాళ్ళే అన్నీ ఇది మంచిగా ఉంటుంది, ఇది మంచిగా ఉంటుంది, ఇది బాగుంటుంది, దేవతకి ఇది బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళే అన్ని కలెక్షన్లు ఎప్పుడు చూపుచ్చుడు అన్నీ వేసుడు. చూడుర్రి ఇక్కడ కూడా చూడుర్రి, యాస్టీస్గా ఎక్కడైనా బోల్ షాప్లో బాయ్స్ ఉంటారు అనుకోండి, కానీ ఇక్కడ మాకు కావాల్సినవి అన్నీ బల్క్లో వస్తాయని చెప్పేసి హోల్సేల్ షాప్లోకి వెళ్ళి మేము తీసుకుంటున్నాం. అమ్ము ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కువ కానీ తక్కువ కానీ అయ్యేటట్టు చూసుకోదు, బరాబర్ నాకు మంచిగా సేవింగ్లు వచ్చేటట్టే చూసుకుంటుంది. సో అందుకే అమ్ముతాను పోయినప్పుడు బిందాస్గా ఉంటా, బిందాస్గా పోయేస్తాం మేము ఎప్పుడైనా. ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కూడా ఒక పది రూపాయలు తక్కువ అయ్యేటట్టే చూసుకుంటాం కానీ ఎక్కువ అయ్యేటట్టు చూసుకోము. ఎందుకంటే అమ్మగాడు అట్లనే అట్లనే పొదుపుగా మంచిగా ఎక్కడ మంచిగా అనిపిస్తుందో, అంటే మంచిగా అనిపించడం అంటే ఎక్కడ తక్కువ దొరుకుతాయో ఎక్కడ బాగుంటాయో అక్కడికే తీసుకొని పోతా నేను. అమ్మగాడు అట్లనే మంచిగా సెలెక్ట్ చేసుకొని తీసుకొని వస్తుంది. ఇక్కడ చూడుల్లి, నేను అవి తీసుకుని అన్నీ పట్టుకుని నడుచుకుంటూ వస్తున్నా. అమ్ము వెనక నుంచి నన్ను మొత్తం వీడియో చేస్తుంది. అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో చూడురి. అమ్ముకు వీళ్ళ మధ్యలో నడుసుడు అస్సలే రాదు, అందుకే అమ్ముని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి వీళ్ళ మధ్యలోకి వెళ్ళి.
చూడండి ఇవి ఎంత బాగున్నాయి. జ్యువెలరీ అయితే చాలా అంటే చాలా బాగుంది అబ్బా. నేను ఫస్ట్ టైం చూసినా కానీ ఇచ్చిపాడు ఉంది. రేట్లు కూడా చాలా తక్కువ పర్చేస్ చేసే వాళ్ళు చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ శారీ కోసం వచ్చినాము. ఈసారి ఒరిజినల్ పట్టు తీసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాము. మేము ఏం తీసుకున్నాము, పోనీ ఎంత రేట్లో తీసుకున్నానని కింద గెస్ట్ చేయండి చూద్దాము. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ కొంచెం ఎక్కువే ఉంటుంది అనుకోండి. ఒరిజినల్ పట్టు తీసుకుందాం, ధర్మవరం పట్టు కంచి పట్టు కానీ పట్టు షాప్లోకే వచ్చినాం అన్నట్టు ఒరిజినల్ పట్టు తీసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నాము. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ షాప్లోకి వచ్చినాం. రేట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి గైస్. శారీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం జ్యువెలరీ ఉంది అన్నట్టు పర్చేస్ చేయాల్సిందే. అలా అని చెప్పేసి ఇక్కడ వచ్చి నాకు అమ్మవారి ఫేసులు అయితే మస్తున్నాయి గైస్. నిజం చెప్తున్నా, డబ్బులు పెట్టగలిగితే మాత్రము ఆ ఫేస్లు అయితే నా కళ్ళు మొత్తం ఆ ఫేస్ల పైన ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆ ఫేస్ ఒక్కొక్కటి టూ కే చెప్తున్నారు, త్రీ కే చెప్తున్నారు, ఫోర్ కే చెప్తున్నారు, అంతంత రేట్లు చెప్తున్నారు. బట్ అమ్మవార్లను చూస్తే మాత్రం ఇచ్చిపాడు లుక్ ఉంది. నిజం చెప్తున్నా, నిజంగా ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువ ఉంటే ఖచ్చితంగా నేను కొనుక్కొచ్చేదాన్నేమో. మస్తు అంటే మస్తు ఇచ్చిపాడుంది. నేను నిజంగా నార్మల్ టైంలో అయినా సరే మళ్ళీ ఒకసారి వెళ్ళి నెక్స్ట్ ఇయర్ లోపు అమ్మవారి ఫేస్ కొనే వరకు నేను వదలను. Almost two K three K చెప్తున్నారు అన్నట్టు ఫేస్కి. బట్ లాస్ట్ ఇయర్ తీసుకున్న ఫేస్ ఉంది నా దగ్గర, అదైనా పెట్టొచ్చు. బట్ ఆ ఫేస్ అయితే చాలా బాగుంది గైస్, ఫుల్ అంటే ఫుల్ లుక్ ఉంది అది. ఇడ్లీ తింటున్నాము, ఫుల్గా షాపింగ్ చేసి చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాం, ఆకలిస్తుంది, బాగా ఆకలిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి తింటున్నాం. ఇడ్లీ అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదు, స్వీట్ స్వీట్గా ఉండే, ఏం నచ్చలేదు, కొంచెం కూడా నచ్చలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ మళ్ళీ టీ తీసుకున్నాం. టీ అయితే చాలా బాగుంది, ఇడ్లీ అయితే అస్సలు బాగాలేదు, తినబుద్ధి కూడా కాలేదు, పడేసినాం. టీ అయితే చాలా అంటే చాలా బాగుంది గైస్. అమ్మయ్య, వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు కొంచెం కొంచెం నచ్చుతున్నానని అర్థం. సో నచ్చినప్పుడు లైక్ చేయాలి కదా. అండ్ ఇక్కడ బయటకు వచ్చేసి మిర్చీలు కూడా తిన్నాం, ఫుల్ చలి పెట్టింది, వర్షము అన్ని తట్టుకొని పోయినాం అన్నట్టు. అండ్ మిర్చీలు కూడా ఫుల్ అంటే ఫుల్ టేస్ట్ ఉండే, ఇడ్లీ ఒక్కటే బాగాలేదు, మిగతా అన్ని బాగుండే. అండ్ ఇంటికి రాగానే మా శ్రీవారు ఈవినింగ్ టైంలో టీ పెట్టించాను, ఈ టీ తాగేసి అండ్ ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీ సపోర్ట్, సబ్స్క్రైబ్, కమెంట్ నాకు చాలా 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 important. And love you love you love you all. And daily vlogs పెడతాను, మీరు డైలీ కమెంట్ పెట్టండి. మీరు ఎంత బాగా కమెంట్లు పెడితే నేను అంత బాగా వ్లాగ్స్ పెడతాను. Thank.
బయట ఎంత తిరిగినా ఏం చేసినా ఇంటికి వచ్చిన తర్వాత నా చేతి టీ తాగింది మా మేడం అస్సలు ఊరుకోదు, మిస్ చేసుకోదు కూడా.